హలో, నేను మిస్సెస్ NTR Trust దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ట్రస్ట్ చేస్తున్నటువంటి సేవలు కొన్ని దశాబ్దాలుగా అందరికీ తెలిసినవే. ఆ ట్రస్ట్కి నిధులు సమకూర్చేందుకు అనేక సందర్భాల్లో బాలకృష్ణ గారు ప్రయత్నం చేశారు. ఆయన ఇతర దేశాలకు వెళ్ళి ఏ విధంగా నిధులను సమకూర్చుకొని పేదలకు సేవ చేస్తున్నారో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా మనం చూస్తున్నాం. అలాగే NTR Trust, NTR మోడల్ స్కూల్స్ని పెట్టి విద్యను పేద పిల్లలకి అందిస్తూ ఉన్నారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉంటూ ప్రత్యర్థులు చేసినటువంటి దాడుల్లో చనిపోతే ఆ కుటుంబానికి సంబంధించిన పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు. కేవలం చదివించడమే కాదు, ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో కూడినటువంటి, ఉన్నత విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తున్నారు NTR NTR మోడల్ స్కూల్స్ ద్వారా. అందుకే NTR మోడల్ స్కూల్స్లో అడ్మిషన్ దొరకడం కూడా చాలా టఫ్ ఇతరులకు. అలాగే బసవతారక క్యాన్సర్ హాస్పిటల్, అది కొన్ని దశాబ్దాలుగా క్యాన్సర్ రోగులకి ఏ విధంగా సేవ చేస్తుందో అందరికీ తెలుసు. సో NTR Trust అనగానే సేవా కార్యక్రమాల్ని చేయడానికి ముందుండేటువంటి సంస్థగా మనకి కనిపిస్తుంది. మరి ఆ ట్రస్ట్కి నిధుల్ని సమకూర్చు కూర్చుకునేటువంటి బాధ్యత ఇప్పుడు భువనేశ్వరి గారు తీసుకున్నారు. భువనేశ్వరి గారు NTR ట్రస్ట్కి నిధులను సమకూర్చుకునేటువంటి క్రమంలో పదిహేనో తారీఖున ఫిబ్రవరిన Vijayawada లో ఒక పెద్ద మ్యూజికల్ నైట్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. Thaman ఉచితంగా ఆ మ్యూజికల్ నైట్ని నిర్వహిస్తున్నారు. ఆ మ్యూజికల్ నైట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు Thaman, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్. ఆయన ఆధ్వర్యంలో ఆ మ్యూజికల్ నైట్ నడుస్తూ ఉంది. ఆ మ్యూజికల్ నైట్కి టికెట్స్ కొనుగోలు చేయడానికి అనేక మంది ముందుకు వస్తూ ఉన్నారు. పదిహేనో తారీఖున ఎట్టి పరిస్థితుల్లో Thaman మ్యూజికల్ నైట్లో అటెండ్ కావాలి, Thaman మ్యూజికల్ నైట్ని ఎంజాయ్ చేయాలనుకునేటువంటి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. అయితే భువనేశ్వరి గారు అనగానే పరోక్షంగా రాజకీయాలతోటి ఖచ్చితంగా ఆ షో ఆ షోకి సంబంధాలు ఉంటాయని చెప్పి అనుకుంటారు. బహుశా అందుకనేమో భువనేశ్వరి గారు చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ షో గురించి ప్రస్తావిస్తూ, పరిచయం చేస్తూ చాలా క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు అయినా సరే టికెట్ కొనుగోలు చేసి మాత్రమే మ్యూజికల్ నైట్కి రావాల్సిందేను. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు తోటి వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఉచితం కాదు. ఆయన పిఎల్కి కానీ ఆయన సెక్యూరిటీకి కానీ ఎవరైనా సరే టికెట్ కొనుగోలు చేసి రావాల్సిందేను. టికెట్ లేకుండా ఎవరికి ఎంట్రీ ఉండదు అని చెప్పి చాలా క్లియర్గా భువనేశ్వరి గారు చెప్పారు. దానికి కారణం లేకపోలేదు. భువనేశ్వరి గారు అనగానే పొలిటికల్గా చూస్తూ ఉంటారు.
పొలిటికల్ ఈవెంట్గా చూస్తూ ఉంటారు, ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సతీమణి కాబట్టి. సో పొలిటికల్గా పరిచయాలు ఉంటాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళేటువంటి లీడర్స్ ఉంటారు, చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళేటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు, పిఏలు ఉంటారు, పిఎస్లు ఉంటారు, అనేక మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా జనరల్గా ఉచితంగానే ఎక్కడికి వెళ్ళినా కానీ సదుపాయాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం కుదరదని చెప్పి చెప్పారు భువనేశ్వరి గారు. టికెట్ కొనుగోలు చేసి మాత్రం రావాలని చెప్పారు. అంతేకాదు, ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షలు పెట్టి టికెట్ కొనుగోలు చేశారనే విషయాన్ని కూడా అనౌన్స్ చేశారు. ఈ షో గురించి మీడియాతో మాట్లాడుతున్నటువంటి సందర్భంగా ఒక విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు చంద్రబాబు నాయుడు గారే ఐదు టికెట్లు కొనుగోలు చేశారు, ఆయన సెక్యూరిటీ సిబ్బందితో పాటు ఆయన పిఏలకు కూడా ఒక ఐదు లక్షలు పెట్టి ఆయన కొనుగోలు చేశారు, అలాగే ఆయనతోటి ఎవరు వచ్చినా ఆయన కొనుగోలు చేయాల్సిందేనని చెప్పి చెప్పారు. అంటే దాని అర్థం చంద్రబాబు నాయుడు గారే కొనుగోలు చేస్తున్నారు టికెట్, కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తోటి వెళ్ళడానికి ఎవరు ఉచితంగా అవకాశం లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారితో రావాలనుకున్నా, ఆ షోకి వెళ్ళాలనుకున్నా టికెట్ కొనుగోలు చేసి మాత్రమే వెళ్ళాలి అనేటువంటి విషయం చాలా క్లారిటీగా చెప్పేశారు. సో దీనికి ఒక పెద్ద పబ్లిసిటీ కూడా వచ్చింది ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి. ప్లస్ Thaman పక్కనే ఉన్నాడు ఆ అనౌన్స్మెంట్ చేసేటప్పుడు. Thaman కూడా చాలా హ్యాపీగా, మేడం మీరు చాలా స్మూత్గా చాలా క్లియర్గా టికెట్ విషయంలో సందేశం ఇచ్చేశారు అని చెప్పి ఒక కితాబు కూడా ఇచ్చారు. ఇంతకీ ఆ షో ఎందుకు పెడుతున్నారు అని అంటే, తలసేమియాతోటి బాధపడుతున్నటువంటి చిన్నారులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి రక్తం తక్కువగా ఉంటే ఎక్కించడం ఇవన్నీ కూడా ఉంటాయి వైద్య వైద్యం అందించేటువంటి ప్రక్రియలో, దానికి ఖర్చు అవుతుంది. బట్ పేద కుటుంబాల నుంచి ఉన్నటువంటి ఈ తలసేమియాతో బాధపడుతున్నటువంటి చిన్నారులు ఆర్థిక పరిస్థితి బాగలేనటువంటి క్రమంలో భరాయించలేనటువంటి స్థితిలో ఉన్నారు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అందుకే ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఉచితంగా సేవ చేయించడానికి, దానికి అయ్యేటువంటి ఖర్చును భరించడానికి NTR ట్రస్ట్కి ఈ అమౌంటు సమకూరుతుంది. దీన్ని తలసేమియాతో బాధపడేటువంటి చిన్నారులకు ఉపయోగిస్తున్నాము, ఉపయోగించడానికి మాత్రమే ఈ షోని పెడుతున్నామని చెప్పారు. అది ఆ షో యొక్క లక్ష్యం. ఆ షోలో మ్యూజికల్ నైట్ని ఉచితంగానే Thaman అటెండ్ అవుతున్నారు, ఉచితంగానే ఆ షోని ప్రదర్శిస్తూ ఉన్నారు ఆయన, కేవలం సేవాభావంతో. అక్కడ వచ్చేటువంటి ప్రతి పైసా కూడా తలసేమియాతో బాధపడుతున్నటువంటి చిన్నారుల కోసమే వ్యయం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు.
సాధారణంగా ఎప్పుడు కూడా NTR Trust సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది, బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉంటుంది, అలాగే వైద్య క్యాంపులు అనేక సందర్భాల్లో పెట్టారు. ఇక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ప్రతిరోజు చికిత్సలు అందుతూనే ఉంటాయి. వైద్య శిబిరాలు అయితే అనేకం పెట్టారు. అలాగే మీకు బుడమేరు దగ్గర నుంచి అంతకుముందు ఎప్పుడు ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా కానీ NTR Trust తరఫు నుంచి ప్రత్యేకమైనటువంటి బృందాలు వెళ్ళి సహాయ సహాయ కార్యక్రమాలు కూడా చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. కొన్ని దశాబ్దాలుగా ఈ ట్రస్ట్ సామాజిక సేవను అందిస్తుంది. ఆ ట్రస్ట్కి ట్రస్టీగా ఉన్నటువంటి భువనేశ్వరి గారు ఇప్పుడు తలసేమియాతో బాధపడుతున్నటువంటి చిన్నారులను ఆదుకునేదానికి ఈ మ్యూజికల్ నైట్ను అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఈ మ్యూజికల్ నైట్లో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయడానికి చాలామంది టికెట్స్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. రాజకీయాలకి అతీతమైనటువంటి కార్యక్రమం కింద దీన్ని చూడాలి అనేటువంటి ఒక సందేశం అయితే భువనేశ్వరి గారు ఇచ్చారు. కాబట్టి ఒక సేవా దృక్పథంతో తలసేమియాతో బాధపడుతున్నటువంటి చిన్నారులకు ఉచితంగా చికిత్స అందించేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భువనేశ్వరి గారు చెప్పినా చెప్పకపోయినా ఆ మ్యూజికల్ నైట్లో వెళ్ళి ఆనందించాలంటే ఖచ్చితంగా టికెట్ కొనుగోలు చేసి వెళ్ళడం అనేది ప్రతి ఒక్కళ్ళ యొక్క బాధ్యత. దాన్ని రాజకీయాలకి అతీతంగా ఆ షోని చూడాల్సి ఉంది. మరి భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారికే సీరియస్గా చెప్పారు కాబట్టి ఇంకా అసలు సెకండ్ ఆప్షనే ఉండదు, ఉండేటువంటి అవకాశం లేదు. లోకేష్ గారు అయినా సరే కొనుగోలు చేసుకుని వెళ్ళాల్సిందే, బ్రహ్మణి గారైనా కొనుగోలు చేసుకుని వెళ్ళాల్సిందే. ఎందుకంటే భువనేశ్వరి గారు ఆల్రెడీ ఆ మాట చెప్పారు కాబట్టి అది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది అని చెప్పినటువంటి మాటలు. సో కాబట్టి పదిహేనో తారీఖున Vijayawada లో అక్కడ ఇందిరాగాంధీ స్టేడియంలో జరిగేటువంటి ఈ మ్యూజికల్ నైట్కి సంబంధించి ఇప్పటి నుంచే అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ వెయిట్ చేస్తున్నటువంటి క్రమంలో వచ్చేటువంటి రెస్పాన్స్కి తగిన విధంగానే కలెక్షన్స్ కూడా ఉండబోతున్నాయి. అవి ప్రతి పైసా కూడా తలసేమియా రోగులకే ఖర్చు పెట్టే దానికి ప్లాన్ చేసి ఉన్నారు. కాబట్టి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోటి, ఉన్నతమైన లక్ష్యంతో ఈ షో నిర్వహించబడుతుంది. కాబట్టి అంతే హుందాగా ఆలోచించి టికెట్స్ కొనుగోలు కొనుగోలు చేసి వెళ్తారు, వెళ్ళాలి అని చెప్పి పిలుపునిస్తుంది NTR Trust కూడా. మరి ఆ కార్యక్రమం వైపు మీరు చూస్తుంటే టికెట్స్ కొనుగోలు చేయాల్సింది. Thank you very much.